హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బాలకృష్ణ అభిమానులు చేసినటువంటి దాడి, మరీ ముఖ్యంగా విజువల్స్ ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో ఫుల్ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఆ ఆ దాడి చేసిన ఆ దాడి చేసిన వీడియోను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేసుకుంటూ దీన్ని తీవ్రంగా అసలు ప్రజాస్వామ్యంలో ఈ దాడి ఏంటి అని క్వశ్చన్ చేశారు. జగన్ గారు పోస్ట్ చేసిన వీడియో అండ్ ట్వీట్ కంటే ముందు ఈ దాడి ఎందుకు జరిగింది అంటే ఇందుకు ఒక వీడియో చూడండి. దాడి ఎందుకు జరిగింది వైసీపీ కార్యాలయం మీద అంటే ఒక వైసీపీ నాయకుడు ఈ విధంగా మాట్లాడారట, అందుకని దాడి. వినండి,
ఒక్కసారి ఆలోచన చేయండి అన్న. ఎందుకు అంటే దాదాపు నలభై సంవత్సరాల్లో ఒక బానిసలాగా ఎవరిని కిందో బతుకుతున్నాం మనం. ఇది ఒక్కసారి ఆలోచన చేయండి. హిందూపూర్ ప్రజలు అందరూ ఆలోచన చేస్తుంది ఏంటంటే ఒక బానిసల్లాగా ఎవరో హైదరాబాద్ లో కూర్చుండే వాని కింద బతుకుతున్నాం. వానికి ఓట్లు వేస్తాం, వాడు ఏడా కూర్చుంటాడు, మనం ఈ బానిస బతుకు బతుకుతున్నాం. ఆలోచించండి అన్న, మనల్ని మనం పరిపాలించుకోవాలా లేకపోతే ఎక్కడో ఉన్న వ్యక్తుల చేతుల కింద వాళ్ళ కాళ్ళ కింద బతకాలనేది మీరు ఆలోచించినటువంటి. ఒక్క అవకాశం అన్నా, ఒక్క అవకాశం లోకల్ గా ఉన్న వాళ్ళకి ఒక్క అవకాశం మాకు ఇవ్వండి. ఏం చేయాలో అంతా చేసి చూపిస్తాం, మీకు ఎక్కడ చూసుకోవాలో అక్కడ చూసుకుంటాం, మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.
అర్థమైందా?
ఇక గ్రామ కమిటీ అంటే అన్న పరిపాలన అనేది ప్రతి ఇంట్లో హిందూ గ్రామాలు.
ఆయన ఏమంటాడంటే ఆ వైసీపీ నాయకుడు అంట, హిందూపురం ప్రజలకు మా రిక్వెస్ట్ ఒకటే, ఎవరికో ఓటేస్తాం, వాడు హైదరాబాద్లో ఉంటాడు, వాళ్ళ కాళ్ళ కింద మనం ఇక్కడ బానిసల్లా బ్రతికే అవసరం ఎందుకు, ఇక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళకు ఓటేసుకుందాం, అందుబాటులో ఉన్న వాళ్ళని గెలిపించుకుందాం, తప్పేముంది అందులో? ఎవడో అడ్డో ఎవడో అన్నందుక. కానీ నిండు అసెంబ్లీలోనే సైకో వాళ్ళు అనొచ్చు, సైకో కొడుకులు అనొచ్చు, ఏదైనా మాట్లాడచ్చు. కానీ ఎవడో హైదరాబాద్లో ఉన్నానికి ఓటేసి మనం వాళ్ళ కాళ్ళ వాడి వాడి కాళ్ళ కింద మనం బా వాళ్ళ కాళ్ళ కింద బానిసలుగా బతకాలా అన్నది అంత పెద్ద బూత్ అయిపోయిందా? దాని మీద దాడి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక వీడియో పోస్ట్ చేసి ట్వీట్ చేశారు. ఈ ఈ ఈ వీడియో చూసే కంటే ముందు ఆయన రాసే ఆయన రాసిన ట్వీట్ అంటే ఇంగ్లీష్లో చేశారు. The violent attack by T D P leaders and Balakrishna followers on the Y C P office in Hindupur is a direct assault on democracy itself. We strongly condemn this barbaric act when political parties start destroying offices, smashing furniture, breaking glass panes, and physically attacking workers, it shows a dangerous collapse, dangerous collapse of democratic norms. The absolute inaction of the people makes this even more alarming. Their silence is not negligence. It is a warning that a Andhra Pradesh law and order machinery is being openly misused for Chandrababu Naidu's political agenda. <clears throat> T D P's brutally in Hindupur clearly shows how Naidu's leadership emboldens mobs, encourages violence and tries to crush political oppositions through fear. A government that cannot protect the basic democratic rights of its opponents has no moral right to speak about governance. We strongly condemn this attack. It is not just on Y C P, but on every citizen who believes in democracy and political freedom. మంచిదేగా. ఆయన ఆయన చేసిన ట్వీట్ చూడండి ఒక్కసారి. జగన్మోహన్ రెడ్డి గారు అటాచ్ చేసినటువంటి వీడియో చూడండి. మూకుమ్మడిగా వెళ్ళారు. హైదరాబాదులో ఎవరికి ఉండే ఎవరికి కాళ్ళ కింద మనం బతుకుతున్నాం అన్నందుకు జగన్ గారు అటాచ్ చేసిన వీడియో. మధ్యలో కొందరు వైసీపీ వాళ్ళు అడ్డొస్తే వాళ్ళ మీద దాడి చేశారు. దారుణంగా అటాక్ చేశారు, కొట్టారు. ఇంత ఆ మాటలకి వెళ్ళి ఆ మాటలకి కొడితే ఏమైనా అర్థం పర్థం ఉందా? దేనికి కొడతారు? జగన్ గారు పోస్ట్ చేసిన ట్వీట్లో కూడా చూడండి, ఆ వీడియోలో ఎట్లా ఏంది అసలు వాడినే ఉన్నా అంటే వీళ్ళకేందో, వీడెందుకు ఇంత ఆవేశము, వీడెందుకు దాడి చేస్తాడు, వీడు చూడు వాడు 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 పరిగెత్తి తోసుకునే వీళ్ళు చూడు ఎట్లా దాడి చేస్తాడు, ఎవరు అడ్డుకున్నాడు అని వైసీపీ అని. అరే వీనింటి వ్యవహారము, బే బే బే, ఏం చిల్లరగాళ్ళు ఉన్నారా స్వామి సమాజంలో, ఏం చిల్లరగాళ్ళు ఉన్నారా స్వామి, చీ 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 చీ.